ఫ్లైట్ డిలే వల్ల కొంచెం ఈ అవుట్ఫిట్ లేట్గా రావడం వల్ల మేము లేట్గా రావడం జరిగింది. దానికోసం ముందుగా క్షమాపణలు కోరుకుంటూ we can proceed further sir. Thank you so much. అదిరిపోతుంది, I promise you all. Thank you.
మీకు అంత కష్టంగా ఫ్లైట్ డిలే అయిందంటే మా ఇంట్లోంచి ఒకటి తెచ్చేదానిగా తొందరగా వచ్చేవాళ్ళు. అంటే బేసిక్గా వర్సాచి కాకపోయినా గీతాచి లాంటిది ఏదో ఉండేది అది. Thank you so much. మీరు కూర్చుంటే మనం ట్రైలర్ని ప్లే చేద్దాం. Thank you. ఇలాంటి ఎక్స్పెన్సివ్ కాస్ట్యూమ్స్తో అలాంటివి జరుగుతూ ఉంటాయి, డిస్కంఫర్ట్ ఉంటుంది. I completely understand. So
U K నుంచి మా టీం వచ్చారు, డిజైనర్ టీం. కొంచెం
మీరు అంత దగ్గరికి రాకండి, మీ గీత వేరు నేను వేరు.
ఇంకా అయిపోయిందండి. ఇంక ఇది thank you గీత గారు ఈ మాట మీరు అన్నందుకు. ఆ, నేను ఆ గీత ఈ గీత వేరని నాకు తెలుసు. నేను గీత దాటట్లేదు, మైక్ కోసం అని వచ్చానంతే. నేను గీత దాటుతున్నానని మీరు అనుకున్నారేమో, లేదండి, నేను గీత దాటను. దాటుదామన్నా మా గీత దాటనివ్వదు ఆ గీతని.
సో యా గీత స్పేస్ తీసి
ఆ? ఉన్నారా బ్యాచ్ అంతా? వన్ త్రీ టూ వన్ వేసుకోనా వాస్కోడిగామా. వచ్చాడయ్యా. రెడీ, త్రీ టూ వన్ వేసుకోనా వాస్కోడిగామా.
ఇవ్వండి.
ఏమండి, అన్ని పిఆర్ స్టంట్లు ఉండవండి, కొన్ని జెన్యున్ ఎమోషన్స్ ఉంటాయి గీత గారు. అన్ని అందరి అన్- అందరి జెన్యున్ అన్నిటినీ మీరు పిఆర్ స్టంట్ అనేస్తే ఎలా?
అప్పుడు జెన్యున్గా కనిపించే పర్సన్స్ పెట్టాలి.
ఒక ఎమోషన్ పంతొమ్మిది ఏళ్ళగా కష్టపడి వచ్చి ఇక్కడ ఒక సినిమా రిలీజ్ చేసుకుని రానా అన్నకు నచ్చే వరకు తీసుకొస్తే గూగుల్ పే అంటే ఎలా అయిపోద్ది గీత గారు?
ఒక్క ఒక్కసారి కెమెరా అటు జెన్యున్గా, వెరీ వెరీ హానెస్ట్ బ్రో, నేను చూసాను.
మీరే సపోర్ట్ చేయకపోతే ఎలా?
Thank you so much.
ముందర మొట్టమొదటిసారి అండి నాకు తెలుగు సినిమా గెలవాలి, థియేటర్స్ నిలవాలి, ప్రాఫిట్స్ రావాలి అందరికీ, అందరూ ప్రాస్పరస్ ఉండాలనే కోరిక చాలా ఉంది. సో మీ అందరు కూడా నాకు పార్ట్నర్స్ అండి. ఓకే, మీరందరూ సినిమాని గెలిపిస్తే సినిమా గెలుస్తుంది, థియేటర్ గెలుస్తుంది. సో ఈ మూవీ నా ఒక్కరికి విక్టరీ కాదు, మనందరికీ, మీ అందరికీ కూడా. సో మనందరం will media బృందానికి చెప్పేది ఏంటంటే, ఆ, కలిసి ప్రయాణిద్దాం. Let's be brothers in this sir. మీరు మీ ముందర నాకు మాట్లాడే అర్హత లేదు, మీరు ఎన్నో ఏళ్ళగా దీన్ని నిలబెడుతున్నారు. సో ప్లీజ్ ఎంబ్రేస్ మీ. మీ అందరిలో ఒకలాగా నేను ప్యూర్లీ సినిమా థియేటర్స్ కోసం నా ఈ జర్నీ కొనసాగిస్తానని ప్రామిస్ చేస్తున్నాను ఈరోజు. Yeah, will open the session అండి. సార్, డెఫినెట్లీ ఒక ఒక రైటర్గా రాస్తున్నప్పుడు మన పర్సనాలిటీ వస్తుంది. బట్ రైట్ చేసి రీరైట్ చేస్తున్న ఈ నేపథ్యంలో డెఫినెట్లీ దాన్ని ఆ క్యారెక్టర్స్కి సొంత వాయిస్ వచ్చేస్తుంది సార్. సో అది రీరైట్ చేసి రీరైట్ చేసి ఆ క్యారెక్టర్స్ అవే మాట్లాడడం మొదలెట్టేస్తాయి. సో అంతవరకు వెళ్ళింది దీని ప్రిపరేషన్, దీని రైటింగ్ ప్రాసెస్. బీజం మనలో ఉన్నా అది బయటికి వెళ్ళిపోయి వాళ్ళ లైఫ్ వాటికి వచ్చేస్తుంది సార్. మీరు చూస్తారు కదా, ఎస్పెషల్లీ యామినీస్ క్యారెక్టర్ అస్సలు నాలా ఉండదు. అంత సెన్సిబిలిటీ, అంత గ్రేస్ నాలో ఎప్పటికన్నా వస్తుందని నా కోరిక. She తను నా మాట పూర్తిగా వినకపోలే వినలేదు. అంటే డైరెక్షన్ తీసుకునేది కానీ పూర్తిగా నేను చెప్పినట్టు చేసేది కాదు, తన శైలిలో చేసింది. అసలు అది మూవీకి బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ అంట. Longest longest journey sir. Nandu డైరెక్టర్గా అవ్వాలనుకుంటున్న రోజు నేను రైటింగ్ చేసేవాడిని. మాకు అడ్వాన్స్ వచ్చేది రెండు సార్లు నా చేతికి అడ్వాన్స్ వచ్చి నేను వెళ్ళి దేవుడికి మొక్కేసుకొని వావ్ అనుకున్నా. నెక్స్ట్ డే ఏదో వేరే కారణాల వల్ల, వేరే మూవీ ప్రాజెక్ట్స్ వల్ల అవి ఆగిపోయేవి. ఈ ప్రాసెస్ చూసి చూసి నేనే ఇంకా డైరెక్ట్ సెట్ మీదకి వెళ్ళిపోయాను సార్. ఒక డెమో ఫిలింగా తీసాను దీన్ని ఫస్ట్, ఒక సెవెంటీ మినిట్ ఫిలింగా. అది తీసుకొచ్చి నందుకు చూపిస్తే Nandu was like wow lovely let's go అన్నాడు. నెట్ఫ్లిక్స్లో రెండు మూడు ఫిలిమ్స్ పేర్లు కూడా చెప్పాడు. ఆల్మోస్ట్ ఆ లెవెల్ ఉంది, టెక్నికల్లీ అప్ చేయాలంతే. సో దాన్ని మళ్ళీ రీరైట్ చేసి చాలా గట్టిగా చెక్ చేసుకొని ఇంత ప్రాసెస్ యానిమాటిక్స్ చేసి, అంటే దాన్ని మొత్తం స్టోరీ బోర్డ్ అంటే జస్ట్ స్టోరీ బోర్డ్ కాకుండా ఆల్మోస్ట్ ఫిలిం అంటే twenty four frames per second sir. యానిమాటిక్స్లో almost four five frames per సెకండ్లో మూవీని చూసేస్తాం అనమాట. సో ఇట్లా ఫైవ్ ఎక్స్ స్పీడ్లో సినిమాని చూసినట్టు. సో అలా చేసేసి దీన్ని పూర్తిగా మేము చెక్ చేసి వెరిఫై చేసి ఇంకా సెట్ మీద వైల్డ్ వెళ్ళాం సార్. ఈ movie we were very sure మేము ఏం చేస్తున్నాము. సో అలా నందు ఆన్ బోర్డ్ రావడం జరిగింది. నాకు ఈ డెమో ఫిలిం చేయడంలో నా సొంత గ్రామర్, నా సొంత స్టైల్ ఒకటి ఏర్పడింది సార్. ఆ స్టైల్ని ఎంకరేజ్ చేసే ప్రొడ్యూసర్ నాకు అవసరం ఉండింది. Because ఆ స్టైల్లో తీసుకుంటేనే సినిమా గెలుస్తుంది, ఆడియన్స్ గెలుస్తారు, ప్రాఫిట్స్ వస్తాయి. ఆ స్టైలే ఈ మూవీకి అందం. And that is what Nandu trusted. అందుకనే నేను నందుతో వెళ్ళడం జరిగింది. No one else could have done justice to this role the way Nandu did. So yeah, I acknowledge it. I want you all to acknowledge it. Nandu's finest performance, completely open up అయ్యాడు. పదిహేను నవరంధ్రాలు కాదు, పదిహేను రంధ్రాలు ఓపెన్ అయినాయి. ఏడు చక్రాలు నవరంధ్రాలు అన్నీ ఓపెన్ చేసుకొని పనిచేశాడు దీంట్లో. It's amazing what a performance from everybody in the film, but especially Nandu. Yeah,
అన్నపూర్ణలో మీరు పిచ్
actually వేరే ప్రొడ్యూసర్స్. ఇన్ఫాక్ట్ నేను గర్వపడాల్సిన విషయం ఏంటంటే నా పిచ్ పిచ్ నా పిచ్చింగ్ నాకు డెమో ఫిలిం ఉండింది, యానిమాటిక్స్ ఉంది. సో నాకు almost fifty percent acceptance rate sir. అక్కడ వరకు వెళ్ళ వెళ్ళే లోపే నాకు ప్రొడ్యూసర్స్, ఇండిపెండెంట్ ప్రొడ్యూసర్స్ దొరికారు. ఒక ఒక పెద్ద సంస్థలో కూడా నాకు ప్రొడక్షన్ దొరికింది. కానీ కేవలం క్రియేటివ్ ఫ్రీడమ్ అండ్ ఫ్రీడమ్ చాలా గొప్పది సార్. ఫ్రీడమ్ కోసం కొట్లాటలు జరుగుతాయి, వార్స్ జరుగుతాయి, దేశాల మధ్యలో ప్రాణాలు అర్పిస్తుంటారు. సో అంత గ్రేట్ అయినది ఫ్రీడమ్. సో క్రియేటివ్ ఫ్రీడమ్ చిన్న మాట ఏం కాదు. సో ఆ క్రియేటివ్ ఫ్రీడమ్ డబ్బులు లోపే, without losing financial you know balance balance financial బ్యాలెన్స్గా పెట్టుకుంటూనే నందు ఓవర్ బడ్జెట్ పోకుండానే మేము ఈ ఫిలింని అట్మోస్ట్ క్రియేటివ్ ఫ్రీడమ్లో తీసాం. డబ్బులు తక్కువ చేయండి సార్. నేను అందరికి చెప్పేది ఏంటంటే నా ఫ్యూచర్ వర్క్లో కూడా డబ్బులు తక్కువ చేయండి, రిసోర్సెస్ తక్కువ చేయండి, ఫ్రీడమ్ మాత్రం పూర్తిగా ఇవ్వండి. Thank you. So ఆ ఫ్రీడమ్ నందు ఇచ్చాడు. So that's that was more precious sir నాకు.
నందు గారు, నందు.
యాక్టర్గా నాకు రావాల్సిన గుర్తింపు ఆర్ సక్సెస్ నాకు ఓకే, నేను చేస్తున్నాను, కొంత కొంత డబ్బులు వస్తున్నాయి, నడిపిస్తున్నాను బండి. బట్ ఇంకేదో చెయ్యాలి ఆ, అని నే- నాకు నా నరేటివ్ స్కిల్స్ మీద నాకున్న కాన్ఫిడెన్స్తో నేను డైరెక్షన్ చేద్దామని చెప్పి అనుకున్నాను. నేను కొన్ని music videos, short films, ad films కూడా, in fact Star Hospitals ad film నేనే డైరెక్ట్ చేశాను. అది చాలా మందికి తెలీదు. స్టార్ హాస్పిటల్స్ యాడ్ ఫిల్మ్ నేనే డైరెక్ట్ చేశాను. సో నేను సినిమా డైరెక్ట్ చేద్దాము అనుకుని, యా, మ్యూజిక్ వీడియోస్ కూడా నేను డైరెక్ట్ చేశాను. సో నేను ఈ ప్రాసెస్లో ఓకే, మనకి యాక్టర్గా మనకు రావాల్సింది రావట్లేదు, యాజ్ అ డైరెక్టర్గా కూడా మనకి ఇంట్రెస్ట్ ఉంది, రైటింగ్ పట్ల ఇంట్రెస్ట్ ఉంది, మంచి కథలు చెప్పాలనేటువంటి ఒక బలమైన కోరిక ఉంది. సో నేను డైరెక్షన్ చేద్దాం అనుకున్నప్పుడు అప్పుడే పెళ్లి చూపులు రిలీజ్ అయ్యి, ఆ, ఆ, మేమందరం ఒక ఆ, తరుణ్ భాస్కర్ బ్యాచ్ అందరం, నేను పెళ్లి చూపులు సెకండ్ లీడ్గా చేశాను కదన్నా. అప్పుడు నేను తరుణ్ అడిగా, నేను సినిమా నాకు ఓకే అయింది, బ్రోచే వారెవరు రా అని ఒక సినిమా రిలీజ్ అయింది, ఆ, శ్రీ విష్ణు గారి బ్లాక్ బస్టర్. ఆ బ్యానర్లో రెండో సినిమా నేను డైరెక్ట్ చేయాలి. నాకు ఓకే అయిపోయింది సినిమా, నాకు అడ్వాన్స్ ఇచ్చారు, ఆఫీస్ ఇచ్చారు. ఆ కథ చేస్తున్నప్పుడు నాకు ఒక అద్భుతమైనటువంటి ఒక Gen Z content, new age content రాయగలిగే ఒక డైరెక్టర్, రైటర్ కావాలి అన్నప్పుడు నేను తరుణ్ని అడిగితే వినూత్న గీత అని తరుణ్ భాస్కర్ యొక్క బ్యానర్ సంస్థ నుంచి వాళ్ళు చాలా మంది రైటర్స్ని షార్ట్ లిస్ట్ చేస్తే అందులో one of the best this boy ఒకడు ఉన్నాడు నందు, వాడు చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాడు, నీకు హెల్ప్ అవుతాడేమో అంటే వరుణ్ కలిశాడు. ఆ, వరుణ్ బీయింగ్ వరుణ్ రెడ్డి హిమ్సెల్ఫ్, ఆ క్వర్కీనెస్ అదంతా నా సినిమాకి సెట్ అవుతుందని మేమిద్దరం అక్కడ స్టార్ట్ చేసాం. సో మా జర్నీ వరుణ్ డైరెక్టర్గా నేను హీరోగా స్టార్ట్ అవ్వలే, నేను డైరెక్టర్గా వరుణ్ రైటర్గా స్టార్ట్ అయింది. సో ఒక రెండు ఒక వన్ ఇయర్ ఆ ప్రాజెక్ట్ షెల్వ్ అయిపోయింది ఫర్ what ever reasons. But ఆ జర్నీలో మా ఇద్దరి ఆ, మధ్య ఉన్న అండర్స్టాండింగ్, కెమిస్ట్రీ, ఫిజిక్స్, మ్యాథ్స్ అన్నీ కలిపి నాకు ఒక నమ్మకం వచ్చింది, ఓకే వీడు ఇది చేయగలడు. But I always thought he was a very good writer, but నాకు యాజ్ అ డైరెక్టర్గా ఏం చేస్తాడో తెలియదు. సో నాకు సంబంధం లేకుండా వరుణ్ ఒక డెమో ఫిల్మ్ షూట్ చేసేసాడు, ఇదే cinema with a little different story. దాని తర్వాత డెవలప్ చేయడం జరిగింది. నేను ఆ ఆ డెమో ఫిల్మ్ ఏదైతే ఉందో దాన్ని ఒక ఓటీటీ వాళ్ళు కొనుక్కోవడానికి రెడీ అయిపోయారు. నాకు వచ్చి చెప్పాడు, నందు ఇది చూడు, నీకు ఎలా అనిపించింది చెప్పు, నాకు ఈ పలానా ఆఫర్ ఉంది అమ్ముదాం అనుకుంటున్నా అంటే నేను ఆపేశా. నువ్వు ఇలా తక్కువకి సెటిల్ అవ్వకు, this film, this story, ఈ సైక్ సిద్ధార్థ అనే స్టోరీ చాలా పెద్ద పొటెన్షియల్ ఉన్నటువంటి కథ, కమర్షియల్గా చెప్పే కదా వరుణ్, నువ్వు ఏదో నీకు వచ్చే ఈ కొద్ది you know peanuts, అంటే పీనట్స్ అనటం ఆ, తప్పుగా అనిపించవచ్చు, కానీ ఆ తక్కువ డబ్బులకి సెటిల్ అవ్వకు, నమ్మకం ఉంది నాకు, I take it to next level అని చెప్పి అక్కడ నుంచి నేను పిక్ చేయడం స్టార్ట్ చేశాను. చూశాను తన డైరెక్షన్ స్కిల్స్.
అండ్ వరుణ్ చెప్పినట్టు ఒకటి రెండు ప్రొడ్యూసర్స్ దగ్గరికి వెళ్ళటం, వాళ్ళు నన్ను రిజెక్ట్ చేయటం, ఆ, నా మీద of course I respect them commercials పరంగా, బట్ మేమిద్దరం కలిసి పిచ్ చేసి పిచ్ చేసాం. అండ్ నమ్మడానికి పూర్తి కారణం ఒక డెమో ఫిలిం అయితే ఈ సినిమా రాసుకున్న దాన్ని లైన్ స్కెచ్ అంటారు. అంటే పెన్సిల్ I mean characters అన్ని సింగిల్ లైన్ స్కెచెస్లో ఉంటాయి. వాటన్నిటిని యానిమేట్ చేసి యానిమేటిక్స్లో దాన్ని అంతా రెండు గంటల పాటు సినిమా పెట్టి రిలీజ్ అయిన తర్వాత ఆ ఫుటేజ్ కూడా ఇస్తాం బయటికి. దానికి డబ్బింగ్ చెప్పి మేము యూట్యూబ్ నుంచి రెఫరెన్స్ మ్యూజిక్ వేసి మేము సినిమా ఫస్ట్ చూసుకున్నాం క్లియర్గా. సో ఆ పూర్తి నమ్మకంతో I was like ఇంకా అది ఇది కాదు మామ, నేను త్రీ ఇయర్స్ గ్యాప్ తీసుకున్నాను ఆ, సవారీ. దాని తర్వాత ఇంకా ఆ డబ్బులన్నింటినీ కొంచెం కొంచెం దాచుకుంటున్నాను నా మీద నేను ఇన్వెస్ట్ చేసుకోవడానికి. ఆ డబ్బంతా తీసుకొచ్చి ఇంకా వరుణ్ని నమ్మి ఇన్వెస్ట్ చేయడం జరిగిందన్న. అలా lot of reasons how I trusted Varun and he did come hero. Ritu Varma చేస్తుంది, అందులో ఈక్వల్లీ నాకు కూడా పేరు వచ్చింది, నేషనల్ అవార్డ్స్ వరకు వెళ్ళింది, విక్రమ్ అనే క్యారెక్టర్ని అందరు పొగుడతారు, కానీ నాకు ఆ సక్సెస్ రాలేదు. ఇదే స్టేజ్ మీద పెళ్లి చూపులు సక్సెస్ మీట్ జరుగుతుంది. నేను, రీతు, విజయ్ దేవరకొండ, సురేష్ బాబు గారు అందరం కూర్చున్నాం సార్. నేను ఆ రోజు మేనిఫెస్ట్ చేశాను సార్, ఇలాంటి డే నాకు కూడా రావాలి, ఇదే సురేష్ ప్రొడక్షన్స్లో నా సినిమా కొనుక్కోవాలి, అక్కడ వరకు నేను ఏమైనా చేస్తాను సార్. నా ప్యాషన్ ఫర్ సినిమా నేను చెప్పనక్కర్లేదు సార్, మీ అందరికీ తెలుసు. చాలామంది అంటారు నీ ప్యాషన్ కోసం అవతల వాడి డబ్బులు పోగొట్టుకోవాలని అని- అని కమెంట్స్ వస్తున్నాయి సార్ జెన్యున్గా. నేను ఏమొచ్చి అడుక్కోవట్లేదు నాతో సినిమా తీయండి అని, నా యాక్టింగ్ నచ్చి నా దగ్గరికి వస్తున్నారు సార్. ఇప్పటి వరకు మీరు వెళ్ళి history will not be erased sir. హిస్టరీలో వెళ్ళి మీరు ఐడిల్ బ్రెయిన్లో కానీ, గ్రేట్ ఆంధ్రాలో కానీ, పలు రకాలైనటువంటి మీ వెబ్సైట్స్, అందరి వెబ్సైట్స్లోకి వెళ్ళి ఏ సినిమాలో నేను ఒక క్యారెక్టర్ చేసినా సార్, నా గురించి ఒక్క నెగిటివ్ మీరు ఎవ్వరూ రాయడం జరగలేదు. Nandu did justice to his role అని రాయటం జరిగింది. నందు బాగా చేశాడు. పలు రకాలైనటువంటి డిఫరెంట్ నెగిటివ్స్. సినిమా వర్క్ అవ్వకపోవడానికి నేను ఏ రోజు కారణం అవ్వలేదు సార్ ఈ పంతొమ్మిది ఏళ్లలో. నేను నా బెస్ట్ ఇస్తూ వచ్చా, నాతో పాటు అంత బెస్ట్ ఇచ్చేటువంటి టీం నాకు కుదరలేదు ఇన్నేళ్ళగా. So I decided I will write my fate అనుకున్నాను సార్. ఇంకా this is it అనొచ్చు సార్. ఇది చెప్పిన తర్వాత కూడా అంటారు, ఏంటి ఇన్నేళ్ళు నీకు బుద్ధి రాలేదా, ఇన్నేళ్ళు వచ్చే నీకు, నీకన్నా నీ తర్వాత వచ్చిన హీరోలు వంద కోట్లు కొట్టారు అందరు. నిజమే సార్, అందరి అదృష్టం ఒకలా ఉండదు సార్. అందరూ చదువుకుంటారు, అందరూ గోల్డ్ మెడల్ తీసుకుంటారు, కానీ అందరికీ కోటి రూపాయలు ఉద్యోగాలు రావు. నేను అలాంటి ఒక మ్యా ఒక మనిషినే. నేను నేను కష్టపడుతున్నా సార్. ఆర్సీబీలో విరాట్ కోహ్లీ లాంటి ఒక ప్లేయర్ ఉంటే పద్దెనిమిది ఏళ్ళు పట్టింది సార్ వాళ్ళకి కప్పు రావడానికి. ఒక టాలెంటెడ్ విరాట్ కోహ్లీ వాళ్ళు ఈ సాలా కప్పు నమ్మదే అన్నారు సార్. నాకు పద్దెనిమిది ఏళ్ళ జర్నీ అయింది సార్. నిజంగా చెప్తున్నా, ఈ సాలా హిట్ నమ్మదే.
సార్. ఈ మాట చెప్తున్నాను సార్ కాన్ఫిడెంట్గా, సినిమా చూడండి, stick through it sir. First half కొంతమందికి నచ్చుతుంది వరుణ్ చెప్పినట్టు, సెకండ్ హాఫ్ అందరికీ నచ్చుతుంది, అది I'm very confident. కానీ stick through the film till the second half sir. బయటకు వచ్చి నందు నువ్వు ఆ రోజు ఓవర్గా మాట్లాడే ప్రెస్ ముందంటే ఇదే రామానాయుడు స్టూడియోస్లో ఇదే స్టేజ్ మీద ప్రెస్ మీట్ పెట్టి మీ అందరి దగ్గర క్షమాపణ కోరుకుంటాను సార్. పొగరుగా చెప్పట్లేదు, చాలా హంబుల్గా, చాలా వినయంతో, మర్యాదగా, పూర్తి అవగాహనతో చెప్తున్నాను సార్. పొగరుగా చెప్పట్లేదు, మళ్ళీ చెప్తున్నా. సినిమా మీకు నచ్చకపోతే ప్రెస్ అండ్ మీడియా ఆడియన్స్ కూడా రావచ్చు. నేను ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టి క్షమించండి మళ్ళీ ఫెయిల్ అయ్యాను అంటాను సార్. కానీ ఫెయిల్ అయినా మళ్ళీ ప్రయత్నిస్తా, ఇక్కడే ఉంటా, చచ్చే వరకు సినిమాలే చేస్తాను సార్ నేను. అది యాక్టర్గా అయినా, డైరెక్టర్గా అయినా, అసిస్టెంట్ డైరెక్టర్గా అయినా. ఓడిపోయాను, నాకు కమెంట్స్ వస్తున్నాయి సార్. నాకు ఎమోషన్ ఎందుకంటే టీజర్ చూసి టీజర్ నచ్చలేదు అనకుండా ఈడు హిట్టు కొడతాడా, బొంగు ఈడు హిట్టు కొట్టాడు ఈడ. నా బాధ ఏంటంటే నన్ను ఎందుకు జడ్జ్ చేస్తారు? మీకు అర్థమైంది సార్, నన్ను జడ్జ్ చేస్తున్నారు అంటే చిన్న చూపు. Of course they have all the rights, ఎందుకంటే నాకు హిట్లు లేవు. కానీ అరే ఒక అవకాశం ఇద్దాం, చూద్దాం, ట్రైలర్ చూద్దాం, టీజర్ చూద్దాం. టీజర్ గురించి మాట్లాడు, అరే ఇది నాకు నచ్చలేదు, నేను నేర్చుకుంటాను సార్, నేను నేర్చుకోవడానికి రెడీ. అందుకే కదా సార్ నేను ప్రతిసారి నేను ఫెయిల్ అయినా కూడా కొత్త వాళ్ళతో కొత్త వాళ్ళతో కొత్త వాళ్ళతో వస్తున్నాను. ఇంకోటి డబ్బు వేస్ట్ అవ్వకుండా నా సొంత డబ్బుని పనంగా పెట్టి ఇంతమంది సార్, ఎంతమంది డెబ్యూటెంట్స్ తెలుసు sir? Okay, leaving Yamini across, నా సౌండ్ డిజైనర్స్ అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి, మా writer line producer Makkapati Rohit, Prateek Nuthi twenty four year old youngster, Varun Reddy, నా యాక్టర్స్ అందరు డెబ్యూటెంట్స్ సార్. అందరినీ నమ్మి నేను పైసలు పెట్టాను. ఇంకోటి డబ్బులు పోకుండా నా డబ్బులు నేను పెట్టుకుని నేను రిస్క్ చేశాను. ఈ గెలుపు నా ఒక్కడిది కాదు సార్. మీరందరికీ సినిమా నచ్చితే కనుక నాతో పాటు వీళ్ళందరూ లేస్తారు సార్. నా కోసం అనే ఒక్కడి నా కోసం కూడా, బట్ నాతో పాటు వీళ్ళందరి కోసం ఒకటైతే చెప్తాను సార్, గెలవచ్చు గెలవకపోవచ్చు, గెలుస్తాననే నమ్మకం ఉంది. కానీ ఒకటైతే చెప్తాను, ఈ సినిమా ఒకవేళ గాడ్ ఫార్బిడ్ ఒకవేళ అనుకున్న రిజల్ట్ రాకపోయినా సార్, నేను ఓడిపోయాడు అనే దానికన్నా నేను చచ్చే రోజున ఇది ప్రయత్నిస్తూనే ఉన్నాడు రా గెలిచే వరకు అనే పేరుతో చచ్చిపోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను సార్. ప్రయత్నిస్తాను సార్ నేను. క్షమాపణ కొట్టేటువంటి రోజు రావచ్చు, వచ్చి అడగచ్చు, just saying sir, God forbid నిజంగానే నందు ఆ రోజు ఇన్ని డైలాగులు కొట్టావమ్మా అని చెప్పి అంటే నిజంగా ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కోరుకుని వెళ్తాను సార్. కానీ సినిమా వదలను సార్, వస్తాను, ప్రయత్నిస్తాను, మళ్ళీ చేస్తాను, మళ్ళీ సినిమా చేస్తాను. ఆ రోజు కూడా ఇంత ఎమోషన్ ఫీల్ అవుతాను, అంతకుముందు రాలేదని చెప్పి మళ్ళీ ప్రయత్నిస్తాను సార్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చచ్చే వరకు సినిమాలో ఉంటాను సార్. ఈ ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, ఒక్కసారి రండి, సినిమా చూడండి.